స్వామి కాపాడుతున్నాడు. కుటుంబరానుండాడు దేవుడు. ఏడుగుండ్లవాడు సుబ్బరాయుడు శివయ్య కూడా వచ్చానా. ఇప్పుడు ఒక కోరిక ఉన్నది మనుషులు, నీ చేసే పని బాట్ల వల్ల మంచి ఉండదు, ఇబ్బందులు ఏమి కలగదనాయన.
సోదమ్మా సోది, సోది చెబుతాం సోది, జరిగింది చెబుతాం, జరగబోయేది చెబుతాం అంటూ వీధుల్లో తిరిగే వాళ్ళు ఇప్పుడు కనుమరుగయ్యారు. గతంలో పల్లెలు, పట్టణాల్లో సోది ప్రత్యేకంగా చెప్పించుకునేవారు. ఇళ్లల్లో ఏ అశుభం జరిగినా సోదికెళ్లేవారు. ఒకప్పుడు అంటే యాభై ఏళ్ల క్రితం సోది అనే కార్యక్రమం జోరుగా ఉండేది. పురాణం కాలం నుంచి ఈ సోది చెప్పే ప్రస్తావనుంది. తిరుమల వెంకటేశ్వరుడి కళ్యాణమే సోది పురాణమే. సోది చెప్పే మహిళతోనే కళ్యాణ ఘడియలు మొదలయ్యాయి. అంతటి ప్రాశస్త్యం ఉన్న ఈ సోది వృత్తి దేశమంతా ఉంది. అయితే ఇప్పుడు దానికి కాలం చెల్లినా అక్కడక్కడ పల్లెల్లో ఈ సోదిపై నమ్మకం ఇప్పటికీ సడలేదు. అయితే సోది చెప్పేవారికి ఈ వృత్తి కూడు పెట్టకపోవడంతో మానేశారు. అయినా కులాచారం ప్రకారం ఇప్పటికీ అక్కడక్కడ కనిపిస్తూనే ఉంటారు. దేవతల పేర్లతో మొదలుపెట్టి సోది చెప్తారు. నేటి తరానికి తెలియని సోది పురాణం వినండి.
ఎవరమ్మా మా దేవుడు అన్నావా? ఏడుగుండ్లవాడు వెంకటేశుడు. వినిపించుకో, ఇంటికాడ చూపిద్దు. స్వామి కాపాడుతున్నాడు. కుటుంబరానుండాడు దేవుడు. ఏడుగుండ్లవాడు సుబ్బరాయుడు శివయ్య కూడా వచ్చానా. ఇప్పుడు ఒక కోరిక ఉన్నది మనుషులు, నీ చేసే పని బాట్ల వల్ల మంచి ఉండదు, ఇబ్బందులు ఏమి కలగదనాయన. కట్టుకున్నమ్మ వల్ల మంచి జరుగుతుంది, అర్థమైందా? కట్టుకునే బుర్రక్క వల్ల మంచి కలుగుతుంది, మంచి బుర్రక్కే వస్తుంది. ఇబ్బందులు పెట్టను తండ్రి. ఇల్లు వాకిలి తాగు తలవు తల్లి తండ్రి తోడు నీడ వల్ల మంచి కలుగుతుంది. ఇదివరకే ఇబ్బందులు పడ్డారు తల్లి తండ్రి, బిడ్డల వల్ల ఒకరోజు దారికి వచ్చినారు. బాధలన్నీ తీరుతుంది. ఒక దుడ్డుకి రెండు దుడ్లు సంపాదిస్తావు నువ్వు. సంపచ్చి నిలబెట్టాలని ఉండదు నీ మనసులో. నువ్వు చేసే బతుకు జీవనం వల్ల మంచి ఉండదు. నువ్వు చేసే బతుకు జీవనం అంటే అర్థమైందా? మంచి ఉండదు, ఏమి పర్వాలేదు. ఎట్లా మనగాళ్ళ వల్ల మేలు కలుగుతుంది. ఇబ్బందులు ఏమో పెట్టను. చచ్చిపోయిన వాళ్ళు కూడా వచ్చినారు సోదిలేకి. ఎవరమ్మా చచ్చిపోయిన వాళ్ళు అన్నావా? మీ నాన్న కన్నా ఊరిని తాతని అవనయ్యే వచ్చానా. మంచి చేస్తానాయన, నువ్వంటే ప్రాణం నాకు. నీ బిడ్డలే నీకు సహాయం చెయ్యాలని ఇయ్యాల పెట్టినవు సోది పెట్టినల్లా పర్వాలేదు. పెద్ద పండగ రోజు చెయ్యెత్తి సాంబ్రాణి సహాయం చేస్తాను, బాధలు తీరుస్తా. ఇల్లు వాకిలి సంసారం వల్ల ఒక మిద్ది మేడ కూడా కడతావు. కట్టే ఏగో ఉండదు. ఇప్పుడంటే ఇప్పుడే కాదు, ఇంక రెండు సంవత్సరాలకి కడతావు, పర్వాలేదు. భగవంతుడు తోడయ్యి పోలేరు తల్లి వచ్చింది నీ కాడికి ఇయ్యాల మంచి చేస్తుంది అమ్మ, మర్చిపోలేదు. ఉన్నది పోలేరమ్మ కూడా సహాయం భరుస్తాను. బాధలన్నీ తీరి అనుకున్న పనులన్నీ రెండు సంవత్సరాల లోపల ఎట్లాంటి ఇల్లు వాకిలి లేపిస్తా, నేను చూపిస్తా తండ్రి.
పెళ్ళైనప్పుడు టానించిన ఆయన టానించి కదా. మా ఇద్ది ఇదే బుట్టలు అల్లుకుంటాం, సోది చెప్పుకుంటాం, ఏమన్నా ఇంట్లో పని చేసుకుంటాం, అంతే. ఇంకెక్కడ పోం. మేము ఎరికలోళ్ళం కదా, మాది కాళహస్తి.
హ్మ్. ఊరు ఆ! కానీ.